Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్రీనివాస కళ్యాణం. శ్రీనివాసరాయుడు వెడ్స్ అలివేలు మంగ. పెద్ద కోట లాంటి ఇంటి ముందరే అంగరంగ వైభవంగా జరుగుతుంది ఓ పెళ్లి వేడుక. కళ్యాణం చూద్దాం రండి, కన్నుల పండుగ వేడుక జరుగుతుంది. పీటల మీద కూర్చొని ఉన్న పెళ్లి కొడుకుని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు. 6 అడుగుల ఆజానుబాహుడు, కండలు తిరిగిన శరీరం. అతని పక్కన సరిజోడిగా కూర్చుంది కుందనాల బొమ్మ కాబోయే సతీమణి. ఆ పెళ్లి ఇంకొక 10 సంవత్సరాలు చుట్టుపక్కల 10 ఊరుల్లో చెప్పుకునే విధంగా జరుగుతుంది. పెళ్లి కూతురు అమ్మ మొహంలో సంతోషం తాండవిస్తుంది. ఏవండి, మీరు మన కూతురు ఆనందాన్ని కళ్ళారా చూడలేకపోయారు. ఎంతటి అదృష్టవంతురాలు అయిందో మీకు తెలుసా? ఆ దేవుడికి ఒకటి తీసుకుంటే ఇంకొకటి ఇస్తాడు అన్నది నిజమైంది. నా ఐదోతనాన్ని తీసుకొని నా కూతురు జీవితాన్ని రంగులమయంగా మార్చాడని కన్నుల్లో సంతోషాన్ని నింపుకొని చూస్తుంది పెళ్లి కూతురు అమ్మ. బాబు గట్టి మేళం వాయించండి అనగానే మేళతాళాలు మారు మోగింది ఆ ప్రదేశం మొత్తం. వరుడు చేతికి తాళి అందించగానే అతను లేచి ఆమెకెదురుగా వంగి తన అనుమతి కోసం చూస్తున్నాడు ఆమె వైపే. కంటి నిండా నీళ్లతో ముందు తన తల్లి వైపు చూసిన ఆమెకి ఆమె ముఖంలో కనిపిస్తున్న సంతోషానికి ఆ కన్నీళ్లను దాచేసి తల పైకెత్తి అతని వైపు చూడలేక చూసింది. ఆ అనుమతి చాలు అన్నట్టు ఆమె నుదుటిపైన ముద్దు పెట్టి ఒక్కొక్క ముడి వేస్తూ, నా తనువుని, నా మనసుని, నా ప్రాణాన్ని నీ వశం చేస్తున్నాను. రెండు హృదయాలుగా ఒకటి మారి మన వందేళ్ల జీవితాన్ని పరిపూర్ణం చేసుకుందాం. నేనెప్పుడు నీ ప్రేమకి బానిసగా బతకటానికి ఏనాడు వెనకడుగు వెయ్యను, నీకు మాట ఇస్తున్నాను అంటూ ఈసారి ఆమె పెదవులపైన ముద్దు పెట్టాడు. పల్లెటూరులో అందరూ నోర్లు వెళ్ళబెట్టి మరీ ఆ జంటను చూస్తుంటే పెళ్లి కూతురు కూడా షాక్ అయి మరీ చూస్తుంది పెళ్లి కొడుకుని. కన్ను కొట్టి ఆమె పక్కన కూర్చుంటూ అతని కాలి మునివేళ్ళకి ఆమె కాలి మునివేళ్ళని తాకిస్తూ ఉన్నాడు. బాబు ఇప్పుడు ఎదురెదురుగా కూర్చోండి అంటూ తరంబ్రాలు ఘట్టం పెద్ద తాంబూలం తట్టలో వాళ్ళ మధ్యలో పెట్టి చేతులు చాపండి అంటూ కొబ్బరి గిన్నెను ఆ తరంబ్రాలు ముంచి ఇద్దరు చేతులు కలిపి ఇప్పుడు స్టార్ట్ చేయండి నాయన అనగానే మొదట కొబ్బరి గిన్నె పక్కన పెట్టి దోసిటి నిండా తరంబ్రాలు తీసుకొని వధువు పైన పోయగానే, వదినా నువ్వు కానీ తగ్గొద్దు, అన్న పైన పొయ్యి అని వెనక నుంచి అరుపులు. ఓయ్ పోయటం రాదా, లేకుంటే నాతో ఓడిపోతావా అన్న పెళ్లికొడుకు మాటలకి ఉక్రోషం ముంచుకొచ్చింది పెళ్లికూతురు. వెంటనే తన చిన్ని చేతులు దోసిల్లోకి తీసుకొని తరంబరాల్ని అతని మీదకు పోయడానికి వెళ్ళగానే అతను వెనక్కి వంగాడు.
ఉక్రోషం ఇంకా ముంచుకొచ్చి మరీ అతని మీదకి వెళ్ళి మరీ పోసింది పెళ్లి కూతురు. గటికురాలే అని నవ్వుకున్నారు. ఒకరి మీద ఒకరు పంతం కంటే కూడా బాధ్యతగా పోసుకున్నారిద్దరు. ఆ ఘట్టం ముగియగానే ఉంగరాల ఆట మొదలైంది. ఉంగరం కోసం అడగ్గానే తనే స్వయంగా తెచ్చి పంతులు చేతిలో పెట్టాడు పెళ్లి కొడుకు. గొప్ప అదృష్టవంతురాలివేనమ్మా నువ్వు అంటూ ఆ ఉంగరం పాలు నీళ్లు కలిపిన ఆ బిందెలో వేయగానే మొదట చేయి పెట్టిన వరుడికి చిక్కిన ఉంగరాన్ని ఆమె చేయి కోసం ఎదురు చూస్తూ ఆమె పెట్టగానే ఆమె వేలికి తొడగటంతో జరిగిపోయింది. ఆమె చేయి వెనక్కి తీసుకొని చూడగా ఆమె ఉంగరం వేలికి ఉంది ఆ ఉంగరం. మిగతా రెండుసార్లు అదే తంతు జరగ్గా, నాయనా నువ్వు ఇప్పటి నుంచే భార్యాదాసుడిగా ఉండాలనుకుంటున్నావా అనగానే, తప్పేంటి పంతులు గారు, నా భార్యకి నేనెప్పుడు దాసుడినే అని చిరునవ్వులు చిందించాడు మన హీరో శ్రీనివాసరాయుడు. తంతే బూరెల బుట్టలో పడటం అంటే ఇదేనేమో వెనకాల నుంచి వచ్చింది ఓ ఆడగొంతు. మేం బూరెల బుట్ట అయితే మా కోడలు వజ్రాల మూట వదినగారు, మా ఇంటి మూటను తీసుకెళ్తున్నాం, దానికేమంటారు అని చురక అంటించింది ఆ పెళ్లికొడుకు అమ్మ. టక్కున నోరు మూసుకొని పక్కకు జరిగింది ఆమె. అరుంధతి నక్షత్రాన్ని చూపించడానికి కొంగుముడి వేసి చిటికిన వేలు కలిపి బయటకు తీసుకొని వచ్చి అరుంధతిని చూపించవయ్యా అంటే, పట్టపగలు అరుంధతిని ఎక్కడి నుంచి తీసుకురావాలి పంతులు అని అన్ని చమత్కరించాడు శ్రీనివాసరాయుడు. కొన్ని విషయాల్లో తప్పదు నాయనా, ఎక్కడి నుంచైనా తీసుకురావాలా, భార్యకి చూపించాలా, అది ఇప్పటి నుంచే అలవాటు చేసుకో అంటూ అనగానే ఆమె చేతిని అతని చేతిలో కలిపి ఆకాశం వైపు వేలు చూపిస్తూ, మండే ఆ సూర్యుడి సాక్షిగా చెప్తున్నా, I love you బంగారం అన్నాడు. షాక్ అయింది మన హీరోయిన్. తొందరగా గృహప్రవేశం కానిచ్చేద్దాం, దుర్ముహూర్తం వస్తుందేమో అంటూ హడావిడి పడ్డారు పెళ్లికొడుకు నాన్న. ఆ చిటికిన వేలుతో అలాగే పట్టుకొని ఇంటి గుమ్మం ముందర నిలబడగానే పేర్లు చెప్పి లోపలికి రావాలి అనగానే, నేను శ్రీనివాసరాయుడు, నా భార్య అలివేలు మంగ కలిసి వచ్చామని గంభీరంగా చెప్పాడు పెళ్లికొడుకు. వదిన ఇప్పుడు నీ వంతు అంటూ ఆడపడుచు ఆట పట్టిస్తుంటే ఆమె నడుం మీద చెయ్యి వేయగానే టక్కున నేను అలివేలు మంగ, నా భర్త శ్రీనివాసరాయుడితో కలిసి వచ్చాను మా అత్తగారింటికని టక్కున చెప్పింది మన పెళ్లి కూతురు. నాలుగు రకాల దిష్టి తీసి మరీ లోపలికి ఎంటర్ అవుతుంది. వాళ్ళని మరోసారి అడ్డుకుంది ఆ ఇంటి ఆడపడుచు భారీ కట్నం కోసం. మన శ్రీనివాసరాయుడు గారు ఎందులోనూ అతను ఏంటో చూపించాడు అక్కడ వాళ్ళందరికీ. తన జేబులో పెట్టుకున్న ఓ జ్యువెలరీ బాక్స్ తీసి భార్య చేతిలో పెట్టి ఇవ్వు మీ ఆడపడుచుకి అన్నాడు. అది చూడగానే కళ్ళు మెరిశాయి ఆమెకి. ఆడపడుచు చేతిలో పెట్టబోయిన ఆమెను ఓపెన్ చేసి ఇవ్వు వదినా అంది ఆమె. వెంటనే ఆ బాక్స్ ఓపెన్ చేయగానే దగదగ మెరుస్తున్న వజ్రాలు పొదిగిన డైమండ్ సెట్. అది చూసిన ఆడపడుచు అయ్య బాబోయ్ అన్నయ్య నువ్వు సూపరో సూపరు, అలా అడిగాను ఇలా తెచ్చేశావు అంటూ తెగ మురిసిపోయింది పెళ్లికొడుకు చెల్లెలైన అనురాధ.
ఇక దారి ఇవ్వండి నా చిన్నాకి, ఎంతసేపు బయట నిలబెడతారు అంది పెళ్ళికొడుకు అమ్మ అయిన రుక్మిణి. నా కూతురు కొంచెంసేపు ఆట పట్టిస్తే తప్పేంటి అన్నాడు పెళ్ళికొడుకు నాన్న రాయుడు గారు. ఆయనను చూసి మూతి రా చిన్నా అంటూ వాళ్ళిద్దరు నేరుగా పూజ గది దగ్గర తీసుకుని వెళ్ళి కోడలి చేత దీపం పెట్టించి, ఇక రెస్ట్ తీసుకోండి, ఇంకొంచెం సేపు నీ అలంకరణ తీయడానికి రాధ నీకు హెల్ప్ చేస్తుంది అని చెప్పింది రుక్మిణి. అమ్మ నేనున్నాను కదా అన్నాడు పెళ్ళికొడుకు శ్రీనివాస్. దానికి ఇంకా టైం ఉందిలే చిన్న అంటూ నువ్వు పైన నీ గదికి వెళ్ళు అని చెప్పింది రుక్మిణి. అమ్మ అంటూ గారాలు పోతూ పైకి వెళ్ళిన పెళ్ళికొడుకు పెళ్లి కూతుర్ని కింద గదిలోనికి తీసుకువెళ్ళింది. వదినకి పెళ్లి కూతురు అలంకరణ అంతా తీయడానికి సహాయం చేసి ఆ రూమ్లోనే ఫ్రెష్ అవ్వమని చెప్పింది. అప్పటి వరకు వధూవరులు ఎదురెదురు పడటం మండపం ఎంట్రన్స్లో నిలబడుకొని కన్నీళ్లతో చూస్తున్నాడు ఓ వ్యక్తి. పెళ్లి కూతురుని తనకి అందని జాబిలిగా మారి ఇంకొకరి సొంతమైన ఆమెను చూసి గుండె బరువు చేసుకొని అలాగే వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు తన ఇంటికి. మీరు కూడా గదిలో రెస్ట్ తీసుకొని వదిన గారు అని చెప్పింది పెళ్లి కూతురు అమ్మ లక్ష్మి. వద్దులే వదిన, నేను ఇంటికి వెళ్తాను, అక్కడ పనులు అలాగే ఉండిపోయాయి కదా అని రుక్మిణి చేతులు పట్టుకుని నా బిడ్డను నీ చేతిలో పెడుతున్నాను అనగానే తన కూతురు నా కూతురు వదిన అని చెప్పింది రుక్మిణి. ఆ మాట చాలదా ఆమె సంతోషానికి అవధుల్లేవు. సంతోషంగా పక్క ఊరిలో ఉన్న ఆమె ఇంటికి వెళ్ళింది లక్ష్మి. పైకి వెళ్ళిన పెళ్ళికొడుకు అలాగే బెడ్ మీద వెలికిలా పడిపోయి, నీ అదృష్టానికి దిష్టి తగులుతుందేమోరా, దక్కదు అనుకున్న అమ్మాయి తనింట్లో తన భార్యగా అడుగు పెడుతుంటే అవి మాటల్లో వర్ణించలేము. పెళ్లి కూతురు గెటప్లో ఉన్న ఆమె గుర్తుకు వస్తుంటే అతని ఒళ్ళు పులకరించిపోతుంది. కింద ఉన్న అనురాధకి మెసేజ్ చేశాడు, మీ వదిన ఏం చేస్తుంది అంటూ. మెసేజ్ రింగ్ టోన్తో బొడ్లో దోపిన మొబైల్ బయటకు తీసి చూసిన అనురాధ తల కొట్టుకుంటూ, అయ్యో దొరగారు కరెక్ట్గా అరగంట కూడా కాలేదు, అప్పుడే ఏం చేస్తుంది మీ ఆవిడ అని అడిగితే ఏమని చెప్తాం అని మెసేజ్ చేసింది. అది చూసి చిన్న నిట్టూర్పుతో తను కూడా ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చేశాడు. డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దుతూ బంధువులతో మాట్లాడుతున్న రుక్మిణి, చిన్న అప్పుడే వచ్చేసాం, కొంచెంసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా అంది రుక్మిణి. ఊర్లో వాళ్ళతో మాట్లాడుతున్న రాయుడు పక్కనే కూర్చుంటూ పర్వాలేదులే అమ్మ అంటూ దిక్కులు చూస్తున్నాడు శ్రీనివాస్. రాయుడు నువ్వు ఎంత వెతికినా ఆ చూపులు గోడలు దాటి లోపలికి వెళ్ళవులే అన్నయ్య అంది అనురాధ. కొంచెం మేనేజ్ చేయొచ్చు కదా, నేను తనతో కొంచెం సేపు టైం స్పెండ్ చేయాలి అని మెసేజ్ చేశాడు వెంటనే. అది చూసి నాకేంటి అని తిరిగి మెసేజ్ చేసింది అనురాధ. ఆ డైమండ్ సెట్ 20 లక్షలు అన్నాడు. దేనిది అదే బాబు అంది. సరే స్కూటీ తీసిద్దాం అనుకున్నాను. ఈ చిన్న.
సాయం కూడా నువ్వు చేయట్లేదు కదా అని అన్నయ్య నీ ఫ్రెండ్ రాఘవ ఉన్నాడు కదా, అతను నీ ల్యాప్టాప్ తీసుకొని అటువైపు వెళ్ళాడు. ఏదో మెయిల్ వచ్చిందంట, చెక్ చేస్తున్నాడు. నీకు వీలైతే నిన్ను కూడా రమ్మన్నాడు అని టకటక అబద్ధాలు చెప్పింది. అవునా, నేను చూస్తాను అంటూ అటువైపు వెళ్ళినట్టు వెళ్ళి పెళ్లి కూతురు రూమ్లో దూరాడు శ్రీనివాస్. కూతురు కొడుకు వేషాలు ఒక కంటితో గమనిస్తూనే ఉన్నాడు రాయుడు. 10 ఊర్లకు పెద్దగా వ్యవహరిస్తుంటాడు రాయుడు. చుట్టుపక్కల ఏ చిన్న పంచాయతీ జరిగినా అందులో రాయుడు ఉండాల్సిందే. ఆయనకి తగ్గ సతీమణి రుక్మిణి మంచి చేయగల వ్యక్తి. ఆమె అడిగిన వాళ్ళకి లేదనకుండా పెట్టే దయా హృదయం కలది. రాయుడికెప్పుడు గర్వంగా ఉంటుంది తన భార్యను చూస్తుంటే. అతను మరో మెట్టు ఎక్కించారు తన పిల్లలు. శ్రీనివాసరాయుడు ఫారెన్లో మాస్టర్స్ కంప్లీట్ చేసుకొని వచ్చి సిటీలో తన ఓన్ కంపెనీ రన్ చేస్తూ ఊరిలో నాన్నకు తగ్గ తనయుడుగా నడుచుకుంటున్నాడు. ఇక అనురాధ అడ్వకేట్గా పనిచేస్తుంది. ఇక రాఘవ్ని కలిసేందుకు వెళ్ళినట్టు వెళ్ళి తన సతీ రూమ్లో దూరి డోర్ లాక్ చేశాడు శ్రీనివాస్. నడుస్తూనే ఉంటుంది శ్రీనివాసుడి ప్రేమ. ఈ ప్రేమ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.